టేకుమట్ల మండలంలోని రాఘవపూర్ గ్రామ శివారులు మూడు వందల ఇరవై ఆరు సర్వే నంబర్లో పర్వతం ఉమా పేరు మీద తొమ్మిది ఎకరాల పర్వతం మహేష్ సన్ ఆఫ్ యాదగిరి పేరు మీద పదమూడు ఎకరాల భూమి పట్టా కలిగి ఉంది పన్నెండు లక్ష్మి పేరు మీద నాలుగు ఎకరాల పట్టా కలిగి ఉంది ఈ భూమిని ఈ రోజు సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజు సందర్శించడం జరిగింది మాకు పట్టా ఉంది అని చెప్పేసి మేము సాగు చేసుకుంటామని సాగుకు యోగ్యంగా చేసుకుంటున్న భూమిని ఇందులో ఫారెస్ట్ భూమి ఉందని నిలుపుదల చేసిన ఫారెస్ట్ అధికారులు నెల రోజులు అవుతున్నా ఇప్పటి వరకు ఇది ఫారెస్ట్ భూమిన రెవెన్యూ పాల్గొన్నారా ఈరోజు రాఘపురం శివార్లోని మూడు వందల ఇరవై ఆరు సర్వే నెంబర్లో ఇరవై ఆరు ఎకరాల భూమిని పట్టా భూమిని కొనుగోలు చేసి రెవెన్యూ చట్టం ప్రకారము రెవెన్యూ అధికారులు అన్ని ఆధారాలు పట్టా పక్క పక్కడబందిగా ఉంది అన్ని ఆధారాల ప్రకారం పట్టా ఉంది ఇది పట్టా భూమి అని చెప్పి తేల్చినప్పటికీ ఎవరైతే లబ్ధిదారులు దీన్ని కొనుగోలు చేసినటువంటి వాళ్ళు దీన్ని సాపు చేసుకొని ఈ మట్టిని తరలించి ఈ భూమిలో వ్యవసాయం చేసుకోవాలని చెప్పేసి ఈరోజు వాళ్ళు ఒక సంకల్పంతో ముందుకు వచ్చి తన భూమిని సాగు చేసుకుంటుంటే ఫారెస్ట్ అధికారులు ఆపి ఇది ఫారెస్ట్ భూమి కాబట్టి దీన్ని వరకు మీరు ఇక్కడ మొరం తీయద్దని చెప్పేసి పన్నెండు నెలల ఐదవ తారీఖున ఇక్కడ నడుస్తున్నటువంటి బండ్లను సీల్ చేయడం జరిగింది ఏడు బండ్లను పట్టుకోవడం జరిగింది ఈ నెల రోజుల కాలంలో వీళ్ళు రెవెన్యూ ఆఫీ చుట్టూ కలెక్టర్ ఆఫీస్ చుట్టూ ఫారెస్ట్ ఫారెస్ట్ ఆఫీస్ చుట్టూ తిరుగుతూ ఉన్నా ఎవరు పట్టించుకున్న తాకాలేదు రెవెన్యూ అధికారులు మాది ఏం లేదు ఫారెస్ట్ అధికారులు వస్తే తక్షణమే వస్తామని చెప్పేసి రెవెన్యూ అధికారులు అంటావు కానీ ఫారెస్ట్ అధికారులు యంత్రాంగ మాత్రం కదిలివచ్చి ఇది మా భూమి ఇది ఫారెస్ట్ భూమి లేక మీ భూమి అని తేల్చడంలో నిర్లక్ష్యం చేస్తున్నటువంటి ఫారెస్ట్ అధికారులను తక్షణమే సస్పెండ్ చేయాలని చెప్పేసి సిపిఎం లిబరేషన్ పార్టీ జిల్లా కమిటీ వైఎస్ డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈరోజు ఈ చిట్ట్యాల మండలం టేకుమట్ల మండలం ఫారెస్ట్ అధికారులు కూడా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ జిల్లా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకుపోకుండా ఫారెస్ట్ జిల్లా అధికారులు కూడా స్పందించకుండా నిర్లక్ష్యం చేస్తూ ఈ రోజు నెల రోజుల వీళ్ళు లబ్ధిదారులను ఇబ్బంది పెడతాం రు పట్టాదారులను ఇబ్బంది పెడతారు ఇది న్యాయమైన చర్య కాదు ఇది తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం అక్రమంగా దుర్బమంగా అనేక మంది దొంగతనంగా వేల ఎకరాలు సాగు చేసుకుంటున్నప్పటికీ వాళ్ళ పైన ఫారెస్ట్ అధికారులు చర్య తీసుకోవడం లేదు పట్టా ఉండి అన్ని హక్కులుండి ఈ రోజు సాగు చేసుకుంటా ఉన్నటువంటి భూమిపైన ఈ రోజు ఆపడం అనేది దుర్మార్గమైన చర్య తక్షణమే ఫారెస్ట్ అధికారులు జిల్లా కలెక్టర్ చొరవ తీసుకుని సస్పెండ్ చేసి తక్షణమే రైతులకు న్యాయం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం